Hi friends welcome to H O Motors ఈ రోజు తీసుకొచ్చిన మీ ముందు టొయోటా ఇన్నోవా వి వర్జన్ ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది వెహికల్ వచ్చేసి second owner vehicle Hyderabad location Toyota Innova V version eight seater diesel వేరియంట్లో ఉంటుంది వెహికల్ వచ్చేసి మీకు డీజిల్ వేరియంట్ ఇంటీరియర్లో మీకు కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది విత్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది ఏసీ చిల్డ్ ఉంటుంది దీంట్లో మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది ఆల్ ఫోర్ పవర్ విండోస్ ఉంటుంది దీంట్లో మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది లెదర్ సీటింగ్ ఉంది రూఫ్ ఏసీ సెంటర్ ఏసీ రెండు ఏసీ కూడా వర్క్ చేస్తుంది ఇంటీరియర్లో అయితే మీకు నీట్ అండ్ క్లీన్గా లెదర్ సీటింగ్ ఉంది పవర్ స్టీరింగ్ ఉన్నాయి పవర్ విండోస్ ఉన్నాయి లెదర్ సీటింగ్ ఉంది మీకు క్రూజ్ కంట్రోల్ ఉంటుంది కిలోమీటర్ వచ్చేసి two lakh twenty thousand kilometer నడిచింది ఇంజన్ కానీ సస్పెన్షన్ కానీ ఏసీ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే న్యూ బ్యాటరీ ఉంది దీంట్లో మీకు ఎయిటీ పర్సెంట్ పైన టైర్స్ ఉన్నాయి hundred percent non accident original paint పైన ఉంది కానీ చిన్న చిన్న స్క్రాచెస్ వల్ల రీపెయింట్ చేయించుకున్నారు కస్టమర్ అయితే మీరు చూడొచ్చు నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ వచ్చేసి మీకు hundred percent original vehicle alloy wheels ఉన్నాయి ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది ఇంజన్ కానీ సస్పెన్షన్ కానీ ఏసీ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే hundred percent non accident original paint పైన ఉంది second owner vehicle Hyderabad location మీకు సెకండ్ ఓనర్ నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ అయితే engine suspension AC gear box leather seating ఉంది మీకు పవర్ స్టీరింగ్ ఉన్నాయి power windows AC chill neat and క్లీన్గా ఇంటీరియర్ క్లైమేట్ కంట్రోల్ ఉంది ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి దీంట్లో మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది మీకు సెంటర్ ఏసీ రూఫ్ ఏసీ రెండు కూడా వర్కింగ్ కండిషన్లోనే మీకు only two lakh twenty thousand kilometer నడిచింది వెహికల్ అయితే ఇంజన్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది ఇంజన్ అయితే మీకు hundred percent original vehicle single rupee కూడా వర్క్ లేదంటుండు కస్టమర్ అయితే ఏదైనా మీరు బండి దగ్గర పోయి engine body suspension everything check చేసుకొని తీసుకోవాలి ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నంబర్తో సహా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి వీడియోకి లైక్ చేయండి షేర్ చేయండి మీ దగ్గర ఏమన్నా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి వాట్సాప్ నంబర్ వచ్చేసి nine zero three zero three one four seven five nine దీనికి ప్రైస్ వచ్చేసి two lakh ninety nine thousand slightly negotiable రెండు లక్షల తొంభై తొమ్మిది వేల్లో తగ్గింపు ఉంది తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine body suspension AC everything check చేసుకొని తీసుకోవాలి వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది Thank you thank you for watching H O Motors.